Welcome to our channel. నమస్తే అండి.
నమస్తే మా సౌజన్య, మన వీక్షకులు కూడా నమస్కారం.
ఘోర పరాజయం తర్వాత జగన్ ఈ మధ్య ఎక్కువ ప్రెస్ మీట్లు ఇస్తున్నారు. ప్లస్ ఇప్పుడు చూసుకుంటే కనుక ఆయన కీలక ప్రకటన అయితే చేశారు. అంటే ఉమ్మడి విశాఖ స్థానిక సంస్థల కోట ఎమ్మెల్సీకి అభ్యర్థిని ప్రకటించడం జరిగింది. ఆ అభ్యర్థి కూడా బొత్స సత్యనారాయణని ప్రకటించడం అయితే జరిగింది. దీని గురించి మీరు ఏం చెప్తారు?
మీరు అన్నట్టు ఇప్పుడు వరకు ఈ ఓటమి ఇచ్చినటువంటి షాక్తోనే ఆయనతో పాటు నాయకులు, కార్యకర్తలు కూడా కకావికలైపోయారు.
అవును,
చాలామంది అయితే అసలు పార్టీ విడిపోయి ఇతర మార్గాలు చూసుకుంటున్నారు. మాజీ మంత్రులు, శాసనసభ్యులు ఓడిపోయిన వాళ్ళు సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమేమి తప్పులు చేశాడు అనేది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కసారి ఒక్కొక్క దృక్పథంతో చెప్తా ఉన్నారు. బాగా కోటరీలో సన్నిహితంగా ఉన్నవాళ్ళు కూడా చెప్తున్నారు. అది పేర్ని నాని కావచ్చు, తర్వాత నిన్న మొన్న అయితే కేతిరెడ్డి వెంకటరమణారెడ్డి ఆయన కూడా చాలా విషయాలు చెప్పాడు. అట్లా రకరకాల సీనియర్స్ అందరూ కూడా ఏమేమి లోపాలు జరిగి కాసు మహేష్ రెడ్డి చెప్పాడు. అట్లా చాలామంది చెప్తున్నారు. అయితే వీటన్నిటిని కూడా జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకోకుండా తను పాత పందాలోనే వెళ్ళిపోతున్నాడు. గెలుపు అంటూ వస్తే నేను చెప్పే అబద్ధాలతో లేకపోతే అమలు కాని హామీలతో నేను గెలవాలి, కానీ వీళ్ళందరితో అయ్యేది ఏమి లేదు, పోయేది ఏం లేదు. కాబట్టి నేను వీళ్ళని ఖాతరు చేయాల్సిన అవసరం లేదు. 2019లో కూడా ఆ రోజు నాకు ఎవరు సలహాదారు లేడు, ఎవడో లేడు. నాకు ఏది తోస్తే అది హామీ ఇచ్చాను, అది అమలు చేశానో లేదో తర్వాత మాట, గెలుపు అయితే వచ్చింది. అట్లాగే ఈ 2024లో జనం నమ్మలేదు. ఇంకా కొంచెం మంచి గట్టి హామీలు, అంటే అమలు కాకపోయినా పెద్ద హామీలు ఇస్తే నమ్మే అవకాశం ఉంటుంది, ఓట్లు వేస్తారు, గెలిస్తే గెలుస్తాను, లేతలేదు. అంతేగాని నేను వీళ్ళనందరినీ బతిమాలుకోవాల్సిన అవసరం లేదు. ఈ ఎమ్మెల్యేలు కానీ మాజీ మంత్రులు కానీ ఎవడన్నా కానీ నా స్వశక్తి మీదే నేను గెలిచా కిందసారి కూడా, ఈసారి కూడా అదే జరుగుతుంది 2029లో కూడా ఆ ఉద్దేశం మీదే ఉన్నాడు. ఇంతలోకి మీరు అన్నట్టు విశాఖ ఉమ్మడి స్థానిక సంస్థల నుంచి ఎమ్మెల్సీ ఎన్నిక డిక్లేర్ అయింది. దానికి బొత్స సత్యనారాయణ గారిని ఎంపిక చేశాడు. బొత్స సత్యనారాయణ గారికి కిందసారి 3 టిక్కెట్లు ఇచ్చారు, వాళ్ళ తమ్ముడికి ఆయన భార్యకి కూడా, ముగ్గురు కూడా ఓడిపోయారు. అయితే ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో వీళ్ళకి బలం ఉంది. దాదాపు 615 సీట్లు వీళ్ళకుంటే 200 సంఖ్యాబలం ఉంది.
సంఖ్యాబలం అయితే ఉంది,
ఇదేంటంటే GVMC greater Visakha municipal corporation కౌన్సిలర్లు, తర్వాత యలమంచిలి, నర్సీపట్నం అది కార్పొరేటర్లు, వీళ్ళు కౌన్సిలర్లు, తర్వాత విశాఖ ఉమ్మడి విశాఖలో ఉండే జడ్పీటీసీ, ఎంపీటీసీ వీళ్ళందరికీ కూడా ఓటింగ్ హక్కు ఉంది. వీళ్ళందరూ కలిసి 615 రాకుంటారనేది ఒక అంచనా. కొంతమంది మొన్న జీవీఎంసీలో కౌన్సిలర్ కార్పొరేటర్లు tdp లో చేరారు. చాలామంది ఊగిసలాడుతున్నారు. ఇప్పుడు ఇది ఒక రకంగా అగ్ని పరీక్ష. ఎట్లా అంటే సంఖ్యాబలం ఉన్నా కూడా గతంలో కూడా ఓడిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి.
అసెంబ్లీలోనే క్రాస్ ఓటింగ్ జరిగింది. tdp ఎమ్మెల్సీ అనురాధ గారు కూడా గెలిచింది. అట్లా మనమేం గట్టిగా చెప్పలేము వీళ్ళంతా పార్టీ లైన్కి కట్టుబడి ఓటేస్తారని. అందులో ఓడిపోయిన ఈ పరిస్థితుల్లో ఎంతవరకు పార్టీ అధిష్టానం ఇచ్చే ఆదేశాలని పాటిస్తారని కూడా మనం చెప్పలేము. ఎందుకంటే పార్టీ భవిష్యత్తు మీద అందరికీ అనుమానాలు ఉన్నాయి. వీళ్ళు కూడా ఎవరి దోవాళ్ళు చూసుకుంటున్నారు. ఈ సందర్భంలో ఈజీగా వాళ్ళు టెంప్ట్ అయ్యి ఇతర వైపు మొగ్గు చూపే అవకాశం ఉంది. ఇప్పటికే ఇతర సాట్లు కూడా కౌన్సిలర్లు కానివ్వండి, కార్పొరేటర్లు కానీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీ, ఇక మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అయితే చెప్పాల్సిన అవసరం లేదు. జాగ్రత్తకి ఎక్కడికక్కడ ఈవెన్ కుప్పంలో కూడా విపరీతంగా మొన్న చేరారు. పోటీ చేసిన ysrcp అభ్యర్థి కూడా ఫోన్ కూడా ఎత్తట్లేదని చెబుతున్నారు. దాంతో ఇక కార్యకర్తల్లో నిరుత్సాహం వచ్చేసింది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎప్పటికప్పుడు ఉంటే ఉండారు, పోతే పోతారు, నేను ఎవరిని బతిమాలాల్సిన అవసరం లేదు, నేను నా వ్యూహం నాకు ఉంది అని చెబుతున్నాడు.
ఇప్పుడు ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా ఇంతకుముందు ఎమ్మెల్సీగా పనిచేసిన వంశీకృష్ణ యాదవ్ వెళ్ళిపోయినందువల్లే ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు పెట్టారు అని కూడా సమాచారం.
అవును, వంశీకృష్ణ యాదవ్ కూడా పార్టీ ఫిరాయించడం వల్లనే ఈ ఖాళీ, అవును వెళ్ళాడు, దాని వల్లనే ఈ ఎన్నిక అనివార్యమైంది అనేది కూడా తెలిసిందే.
ఆయన కూడా జనసేనలోకి వచ్చేసారు.
అయితే ఇప్పుడు ఈ 615 మందిలో ఎంతమంది ఓట్లు వేస్తారనేది ఎవరూ చెప్పలేని పరిస్థితి. బొత్స సత్యనారాయణ అంటే సీనియర్ లీడర్ కాబట్టి అందరితో ఆయనకు పరిచయాలు ఉన్నాయి, కమాండ్ ఉందని ఇచ్చున్నారు. కానీ ఈ ఎన్నికల్లో గతంలో కొన్ని అనుభవాల దృష్ట్యా చూస్తే వాళ్ళ భయం వాళ్ళకు ఉంది. ఈవెన్ బొత్స గారు పోటీ చేసినా, ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేసినా పార్టీలో ఇదివరకటి డిసిప్లిన్ లేదు, తర్వాత పార్టీ పట్ల ఒక నమ్మకం కూడా లేదు వాళ్ళకి. కాబట్టి బొత్స అభ్యర్థిత్వాన్ని కూడా వీళ్ళు నమ్ముతారు, లేకపోతే ఆయన్ని అనుసరిస్తారని కూడా మనం ఏం చెప్పగలిగిన పరిస్థితి కనపడుతుంది.
అంటే మీ అభిప్రాయం ప్రకారం అయితే మనం గతంలో చూసుకున్నాం కాబట్టి గత ఎన్నికల్లో వీళ్ళందరూ ఓటమి పాలయ్యారు కాబట్టి మరి ఇప్పుడు బొత్స గారు
తర్వాత ఇప్పుడు చాలామంది ysrcp లీడర్సు పార్టీ మారటానికి ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేసుకుంటున్నారు. దీనికి చాలా ఒక పెద్ద ఉదాహరణ ఏంటంటే మాజీ మంత్రులు కూడా bjpలో చేరటానికి రాయబారాలు నడుపుకుని ఇప్పుడు వరకు ఎలక్షన్లు అయిపోయిన 2 నెలలు అయిపోతున్నా కూడా సైలెంట్గా కూర్చుని ఇక అక్కడ వైఎస్ఆర్ bjp నుంచి రెడ్ ఫ్లాగ్ చూపించేశారు, మేము చేర్చుకోము, మాకు ఇబ్బందులు ఉన్నాయి అంటే కూటమిలో అందరికీ ఏకాభిప్రాయం రావాల్సిన అవసరం ఉంది. గతంలో లాగా bjp మానాన్ని bjp చేర్చేసుకుని tdp వాళ్ళు చేర్చుకోవటం కాదు, ముగ్గురు తర్వాత janasena వీళ్ళ ముగ్గురు అభిప్రాయాలు కలిస్తేనే తీసుకుంటారు. ఇప్పుడు తీసుకోవటం వలన ప్రజల్లో ysrcp లీడర్స్ మీద పార్టీ మీద వ్యతిరేకత ఉంది కాబట్టి వాళ్ళని చేర్చుకుంటే ఆ వ్యతిరేకత మన మీద కూడా ఫోకస్ అవుతుంది. ఈ పరిస్థితుల్లో చేర్చుకోకపోవటమే మంచిది, మనకు అవసరం కూడా లేదు.
తగినంత బలము ఉంది. రెండోది, వీళ్ళు ysrcp వాళ్ళు చాలా భూ కబ్జాల్లో వాటిల్లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారనేది ఇప్పుడు బయటకు వస్తున్నాయి అన్నీ. ఆ వ్యతిరేకత మనం ఎందుకు మూట కట్టుకోవాలి, మనం క్లీన్గా ఉన్నాం కాబట్టి అనే ఉద్దేశం మీద ఎవరిని చేర్చుకునే పరిస్థితి కూడా కనపట్టల్లా. అంటే మరీ ముఖ్యంగా పెద్ద లీడర్స్ని, ఏదో కార్పొరేటర్లు కౌన్సిలర్లు అంటే అది వేరు, అది కూడా వీళ్ళేమి ఎంకరేజ్ చేయట్లేదు ఎవరిని, వాళ్ళంతటా వాళ్ళకు స్వచ్ఛందంగా వస్తేనే తప్ప. నిన్న గనక రాజ్యసభ మెంబర్స్ని మా వాళ్ళని bjp 70 కోట్లు పెట్టి కొంటుంది, tdp కొంటుందని. tdp కి ఏం అవసరం, మళ్ళీ వాళ్ళనంటే మళ్ళీ ఎలక్ట్ చేసుకుంటారని అసెంబ్లీ నుంచి. ఈ వీళ్ళ లీడర్సే ఉండగా వాళ్ళకి డబ్బులు ఇచ్చి రిజైన్ చేయించి మళ్ళీ ఎలక్ట్ చేయించుకోవాల్సిన అవసరం ఉంది, వీళ్ళ లీడర్స్కి అన్యాయం అవుతుంది.
కావాలని వలస వెళ్ళిపోతుంటే వీళ్ళకి పర్టికులర్గా కొనాల్సిన.
ఇప్పుడు తర్వాత ysrcpకి ఒక్క టికెట్, ఒక్క రాజ్యసభ మెంబర్ని గెలిపించుకునే అంత బలం కూడా అక్కడ లేదు. అలాంటప్పుడు వాళ్లకు రాజ్యసభ మెంబర్స్ పోగొట్టుకుని వీళ్ళ రాజ్యసభ మెంబర్లు మళ్ళీ తిరిగి ఎలక్ట్ చేసి పంపాల్సినంత అవసరం ఏం లేదు కదా. తర్వాత రాజ్యసభలో ఈయనకున్న బలం ఉన్నా కూడా 11 మంది, అది bjp చూసుకుంటుంది. ఎప్పుడూ bjpని కాదని వీళ్ళు ఏం వ్యతిరేకంగా ఓటే ఇలా, ఎందుకంటే వాళ్ళ అవసరాలు అట్లా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యక్తిగతమైన కేసులు ఉన్నాయి కాబట్టి అడిగినా అడగపోయినా బేషరతుగా మద్దతు ఇస్తున్నారు. ఆ చట్టం ఏదన్నా ఉన్నాయి, వీళ్ళు వ్యక్తిగతంగా వ్యతిరేకించే చట్టం అయినా కూడా ఓటైతే ఫర్గానే వేస్తున్నారు. అట్లా ఇప్పుడు బొత్స సత్యనారాయణ గారు ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా ఎంతవరకు నెగ్గుకొస్తాడనేది మనం చెప్పలేమమ్మా, కష్టమే. అంటే ఇప్పుడున్న పరిస్థితులు కొంచెం కష్టం అనిపిస్తుంది.
ఓకే, thank you అండి.
Thank you అమ్మ సౌజన్య మన వీక్షకులు.